హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలియజేసుకుంటున్న విషయం ఏమిటంటే బాహ్య గురువు, అంతర్గురువు. బాహ్య గురువు ఎంతవరకు అవసరము, మరి అంతర్గురువు ఎక్కడ ఉంటారు, మరి అంతర్గురువు మనకు లైఫ్లో దొరికితే ఎలా ఉంటుంది, మరి బాహ్య గురువు ద్వారా మనము ఏ విధంగా తయారవుతాము అనే విషయాలు కూడా మనం చక్కగా తెలియజేసుకుందాం ఫ్రెండ్స్. దానికి ముందు గురువందనాలు. సదా శివ సమారంభ వ్యాస శంకర మధ్యమా అస్మదాచార్య పర్యాంత యోగానంద భారతి వందే గురు పరంపరం. అందరికీ కృతజ్ఞతలు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలియజేసుకుంటుంది బాహ్య గురువు అంటే ఏమిటి, మరి అంతర్గురువు అంటే ఏమిటి, అంతర్గురుంచి కూడా పూర్తిగా తెలుసుకుందాము. అలాగే వారే బాహ్య గురువు ద్వారా మనము ఏ విధంగా బాగుపడతాము, మరి ఎలా అనేది అన్ని విషయాలు తెలియజేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు బాహ్య గురువు అంటే ఏమిటి? మనకు బయట ఉన్న గురువు అని అర్థం. అంటే భౌతికంగా శరీరంతో ఉన్న గురువు, శరీరంతో ఉన్న గురువుని బాహ్య గురువు అంటారు. అంటే బాహ్య గురువు మనకి ఏం చేశారంటే జ్ఞానం కోసం దారిని చూపించే వ్యక్తి బాహ్య గురువు అంటే. చూసారా? అయితే ఆ జ్ఞానాన్ని తొలగించి మార్గదర్శకత్వం ఇస్తాడు. మన లోపల ఏదైతే ఆజ్ఞానం ఉంటుందో ఆ ఆజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం వైపు నడిపించేలా చేస్తారు బాహ్య గురువు. బాహ్య గురువు మనకి జ్ఞానం యొక్క తలుపు, జ్ఞానం యొక్క తలుపు తెరుస్తారు బాహ్య గురువు. చూడండి, బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ లో చూడండి, గురువు లేని విద్య గుడ్డి విద్య. కొందరికి మీకు ఇంకొక డౌట్ కూడా రావచ్చు. ఆ మాతాజీ చాలా మంది గురువు లేకుండా కూడా చాలా మంది ఉద్ధరించబడ్డారు అని అనుకోవచ్చు. అలాంటి వారు ఎలా అంటే గతంలోనే, గత జన్మలోనే గురు సేవ చేసి, గురు సాంగత్యం చేసిన వాళ్ళై ఉంటారు. ఈ జన్మలో వాళ్ళకి గురువు లేకుండానే అన్ని బోధించగలుగుతారు. గత జన్మలు అయిపోయిన తర్వాత అక్కడికే వాళ్ళ జీవితం ముగిసిపోయినట్లయితే ఇంకా దాని తర్వాత ఏమున్నది అనేది ఎక్కడి నుంచి అయితే ఎండ్ అవుతుందో మళ్ళీ అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది మళ్ళీ జన్మలో. మీకు అలాంటి డౌట్ రావచ్చు. చాలా మంది ఉన్నారు, మహానీయులు ఉన్నారు, గురువు లేకున్నా కూడా విద్యను బోధించే వాళ్ళు ఉన్నారు. అది ఎలా అంటే గత జన్మలో సేవ చేసేసి ఉంటారు, ఊరికేనే రాదు. వేదాలు అన్ని ఎన్నో చెప్తూ ఉంటారు.
ఖచ్చితంగా బాహ్య గురువు అవసరము మనకి. అలా కొందరికి మాత్రమే ఉంటది, అందరికీ ఉంటది. వాళ్ళు చేసిరని మనం చేద్దామంటే మనకు రాదు. మనకు బాహ్య గురువు ఖచ్చితంగా అవసరము. గతంలో చేశారు వాళ్ళు. కొన్ని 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 ఎలా ఉంటాయంటే సూక్ష్మ శరీరంతోని కూడా ప్రేరేపించుకొని జ్ఞానాన్ని కూడా తెచ్చుకునే గురువులు కూడా ఉంటారు. అలా కూడా నేర్చుకుంటారు. అది కూడా ఒక పద్ధతి ఉంటది. అది అలా చేయాలంటే చాలా శక్తి ఉండాలి. చాలా శక్తి ఉంటేనే ఆ గురువులను ప్రేరేపించుకొని వారి ద్వారా జ్ఞానాన్ని తెలుసుకోగలుగుతారు. మరి ఈ సూక్ష్మ శరీరంతో నేర్చుకునే గురువులు ఏ విధంగా ఉంటారనేది తర్వాత తెలియజేద్దాం. ఇప్పుడు బాహ్య గురువు అంటే జ్ఞానం కోసం దారిని చూపించే వ్యక్తి, శరీరంతో ఉన్న వ్యక్తి బాహ్య గురువు. ఆ జ్ఞానాన్ని తొలగించేసి మార్గదర్శకత్వం ఇస్తారు బాహ్య గురువు. బాహ్య గురువు మనకి జ్ఞానం అనే యొక్క తలుపు తెరుస్తాడు. జ్ఞానం అనే తలుపు తెరుస్తాడు. చూసారా? అంటే గురువు లేని విద్య గుడ్డి విద్య. గురువు ఖచ్చితంగా ఉండాలి. గురువుతోని చేసిన విద్య, గురువు ద్వారా తెలుసుకున్న విద్య ఖచ్చితంగా లోకానికి చాటు చెప్పేంత శక్తి వస్తుంది. ఇంకా తనను తాను ఉద్ధరించుకునే శక్తి కూడా వస్తుంది. ఆత్మజ్ఞానాన్ని మెలకొల్పడానికి సహకరిస్తాడు. మూఢనమ్మకాలను, ఎలాంటి మూఢనమ్మకాలు ఉన్నాయో వాటిని కూడా తొలగించేసే గురువు ఉంటారు. నాకున్నారు, నాకు కూడా ఉన్నారు, బాహ్య గురువులు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు. ఆత్మజ్ఞానం పైన బోధించిన గురువు, యోగం పైన తెలియజేసిన గురువు, సమాధి స్థితిని తెలియజేసిన గురువు, ఇద్దరు గురువులు ఉన్నారు నాకు. నన్ను నేను ఉద్ధరించుకోవడానికి నాకు ఇద్దరు గురువుల సాయము. లాస్ట్ ఫైనల్లో అన్ని తెలుసుకోవడానికి ఇద్దరు గురువులు కూడా నాకు సహకరించారు. ఎంతో మంది గురువులు ఉంటారు, చాలా గురువులు ఉంటారు. చిన్నప్పటి నుంచి మనకు గురువులు ఉంటారు. కానీ ఆత్మజ్ఞానాన్ని బోధించే గురువు, జీవుడు పరమాత్ముడు ఏకం చేసే గురువు లాస్ట్ ఫైనల్ గురువు. ఎప్పుడైతే అవన్నీ తెలుసుకోగలుగుతామో ఇక మనము గురువులం అవుతాము. ఎప్పుడైతే కలయిక జరుగుతుందో, అంటే జీవుడు పరమాత్ముడని ఎప్పుడైతే తెలుసుకుంటామో, ఆ కలయిక ద్వారా తెలుసుకుంటామో, అప్పుడు మనకి మనం గురువులు అవుతాము. ఎలా గురువులు అవుతాము? ఇప్పుడు బాహ్య గురువు అనేది అందరికీ అవసరం. శ్రీరామ రామకృష్ణ పరమహంస స్వామి వివేక నందుడికి బాహ్య గురువు. అట్లా అందరికీ బాహ్య గురువులు ఖచ్చితంగా ఉంటారు. బాహ్య గురువు ఉండాలి. బాహ్య గురువు లేకుంటే సత్యాన్ని తెలుసుకోవడం కష్టమైతది. సత్యము ఎలా తెలుస్తుంది? ఎవరైతే ఆ జ్ఞానాన్ని తొలగిస్తున్నారో బాహ్య గురువు ద్వారానే మనకు తెలుస్తుంది. కొన్ని కొన్ని మనకు విషయాలు తెలియవు. మనం అన్ని తెలుసు అనుకున్నా కూడా బాహ్య గురువుల అవసరం ఖచ్చితంగా ఉంటది. బాహ్య గురువు లేకుండా సత్యాన్ని తెలుసుకోవడం చాలా కష్టము. అన్ని ఉపనిషత్తులు కూడా చెబుతున్నాయి.
మన ఆత్మనే పరమ గురువు అని కూడా చెప్తుంది. ఎక్కడ? మన యొక్క ఆత్మనే పరమ గురువు అని చెప్తుంది ఉపనిషత్తుల్లో. ఓకే, మన యొక్క ఆత్మనే పరమాత్మ అంటే మన ఆత్మ పరమ గురువు. ఎప్పుడైతే బాహ్య గురువు మనకి చక్కగా జ్ఞానాన్ని బోధిస్తాడు, ఆత్మజ్ఞానాన్ని బోధిస్తాడు, ఆత్మజ్ఞానం తెలుసుకుంటాం. ఆత్మజ్ఞానం తెలుసుకున్న తర్వాత ఫస్ట్ భక్తి మార్గంలో ఉంటాం. భక్తి మార్గం అయిపోయిన తర్వాత జ్ఞాన మార్గానికి వస్తాం. జ్ఞాన మార్గం అయిపోయాక యోగం అని వస్తాం. యోగం అంటే కలయిక. అప్పుడే పరమాత్ముని స్థితి పొందుతాము. ఎప్పుడైతే పరమాత్ముని స్థితి పొందుతామో అప్పుడు అంతర్గురు దొరుకుతాడు. ఎప్పుడు బాహ్య గురువు మనకన్నీ నేర్పిస్తారు, అన్నీ తెలియజేస్తారు. అప్పుడు ఎప్పుడైతే వాస్తవాన్ని గ్రహిస్తామో, వాస్తవాన్ని తెలుసుకుంటామో, అప్పుడు ఈ పంచభూతాలు మనకి సహకరిస్తూ ఉంటాయి. సహకరించినప్పుడే అంతర్గురు దొరుకుతాడు. మన లోపల ఉన్న మన శ్వాసే మన అంతర్గురువు. కానీ అంత జీర్ణం చేసుకోలేము, దాని ద్వారా నిజము తెలుసుకోలేము. తెలుసుకుంటాము కానీ ఎరకలో ఉండము. ఎప్పుడైతే బాహ్య గురు తర్వాత బాహ్య గురు ద్వారా అజ్ఞానాన్ని తొలగించుకొని జ్ఞానం వైపు నడుస్తామో బాహ్య గురువు మనకెంతో నేర్పిస్తారు. బాహ్య గురువు చూపించిన బాటలో నడిస్తే మనకు అంతర్గురువు దొరుకుతాడు. అప్పటిదాకా దొరకదు. చాలా మంది అంటారు, నేను అంతర్గురుని నేను బాహ్య గురువుతోనే ఉన్నాను, ఇప్పటిదాకా నాకు అంతర్గురు దొరకలేదు అంటే దొరుకుతుంది. గత జన్మల సంస్కారాలను బట్టి కొన్ని ఉంటాయి, అవన్నీ కాలిపోయిన తర్వాత ఇంకా ఆత్మస్వరూపాన్ని ఎప్పుడైతే చూసుకోగలుగుతారో, మీ యొక్క మీ లోపల ఉన్న ఒక జ్యోతిని దర్శిస్తారో అప్పుడు అంతర్గురు దొరుకుతారు. బాహ్య గురువు ఏం చేస్తారు? నేను నువ్వు ఒకటే అని తెలియజేస్తారు. నాలో ఉన్న జ్యోతి నీలో ఉన్న జ్యోతి ఒకటే, నేను గురువును, నేననే గురువును నీ లోపల ఉన్నాను, నీ లోపల జ్యోతినై వెలుగుతున్నాను అని దారి చూపించి అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం వైపు నడిపించి నీలో ఉన్న ఆత్మస్వరూపమే నేను అని తెలియజేసే బాహ్య గురువు. అప్పుడు ఆత్మ స్వరూపాన్ని ఎప్పుడైతే చూసుకోగలుగుతామో శిష్యుడికి గురువుకి తేడానే ఉండదు, ఇద్దరు ఒకటే అవుతారు. అప్పుడు వారికి అంతర్గురు దొరుకుతారు. దొరికినప్పుడు మనసులోని ఉన్న అంతర్గతంగా జ్ఞానశక్తి అంతర్గురువు, అనుభవించే ఆత్మజ్యోతి, పరమసత్యాన్ని నేరుగా అనుసంధానము, అనుసంధానమయ్యే గురువు. అంతర్గురు దొరికితేనే మనకన్నీ తెలుస్తాయి. మూడు లోకాలలో ఉన్న జ్ఞానము అంతా తెలుస్తుంది అంతర్గురు. అంతర్గురు అనేది మన అంతర్గత స్వరము. అంతర్గురు అంటే ఏదో ఏదో ఈ యొక్క స్వరము, అంతర్గత మార్గదర్శకత్వము. అంతర్గురు అంటే ఒక పని చేస్తే చక్కగా చక్కగా అప్పుడే తెలియజేస్తుంది అది సరైన పద్ధతి కాదు అని. మనం వాస్తవంలో జీవిస్తూ ఉంటాం, వాస్తవాల్లో జీవిస్తూ సత్యాన్ని గ్రహిస్తూ. మీరు చూడండి, బాహ్య గురువు ద్వారానే మనము ఏదైనా సాధ్యమవుతుంది. బాహ్య గురువు లేకుంటే ఏది చేయలేము. కొందరు ఇప్పుడు కొందరు మీకు ఒక డౌట్ రావచ్చు, బాహ్య గురువు లేకుండా కొందరు చక్కగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళు గతంలోనే ఎంతో గురువు సేవ చేసి ఉంటారు కాబట్టి ఇప్పుడు గురువు లేకుండా కూడా అంతర్గురువు దొరికే ఛాన్స్ కూడా ఉంటుంది, అది ఒక కొంత శాతం వరకు. కానీ అంతర్గురు అనేది మన అంతర్గత స్వరము, అంతర్గత మార్గదర్శకత్వము. అంతర్గురువు మనకి మన అంతర్గత జ్ఞానము అంటే అంతర్దృష్టి మరియు ఇప్పుడు స్వయ సాక్షాత్కారం అందిస్తుంది. స్వయంగా మనము మన లోపలికి వెళ్ళినప్పుడు మన inner guru ఉంటారు, అందరికీ ఉంటారు. ప్రతి ఒక్క మానవుడికి అంతర్గురువు ఉంటది. కానీ అది ఎప్పుడు తెలుస్తుంది? జీవుడు అనేవాడు పరమాత్ముడు, నేనే పరమాత్మని ఎప్పుడైతే తెలుసుకుంటాడో, నేను మనసుని కాదు, నేను బుద్ధిని కాదు, నేను అహంకారాన్ని కాదు, నేను ద్వేషం కాదు, ఇవన్నీ తెలుసుకుంటాడో అప్పుడు అతనికి అంతర్గురువు దొరుకుతారు. చూసారా? అంతర్గురువు మనకి నిజమైన స్వభావాన్ని గుర్తించడానికి మరియు మన జీవిత లక్ష్యాన్ని అర్థం చేసుకోవడానికి సాయం చేస్తుంది అంతర్గురువు. చూసారా? అంతర్గురువు చూడండి, అంతర్గురువు దొరికిండు అంటే ఈ సృష్టిలో ఉన్న రహస్యం అంతా మనకు తెలుస్తుంది. మళ్ళీ రహస్యం తెలుస్తుంది అనగానే మీరు ఇంకా అన్ని చెప్పండి అని నన్ను అడిగగలరు. ఎవరికి వాళ్ళకే, అనుభవించే వాళ్ళకు తెలుస్తుంది. మనకెంత అవసరం ఉంటుందో అంత, మనం ఎంత వాస్తవంగా జీవిస్తామో అంత జ్ఞానం వస్తుంది. జ్ఞానం అనేది అనంతమైనది, అంతు చిక్కనిది. మనం ఎంత వాస్తవంగా, ఎంత వాస్తవంలో సత్యంలో ఉంటామో అంత జ్ఞానం మనకు లభిస్తూనే ఉంటది. ఇంత ఇంత జ్ఞానం దొరికింది, అయిపోయింది, ఇక నాకు అన్ని వచ్చేసినాయి అనడానికి లేదు. రోజు నిత్య విద్యార్థిగానే ఉంటూ ఖచ్చితంగా అన్ని నేర్చుకుంటూనే ఉండాలి. ఒకరు నేర్చుకున్న కొద్ది ఇంకా నేర్చుకుంటూనే ఉంటాము. అంతర్గురు దొరికితే మనము ఏదైనా తెలియలేదు అనగానే వెంటనే చక్కగా ఏదో ఒక రూపంలో కనబడుతుంది, మనకు తెలియజేస్తుంది. చూడండి, ఆ బ్యాక్గ్రౌండ్ చూడండి, బాహ్య గురువు నేర్పిస్తున్నారు.
బాహ్య గురువు నేర్పించిన జ్ఞానం ద్వారానే ఎప్పుడైతే నేను ఆత్మని అని, ఆత్మని ఆత్మస్వరూపాన్ని అని తెలుసుకొని అంతర్గతంగా ఇన్నర్ ఫీలింగ్లో లోపలున్న ఈ యొక్క శ్వాస స్వరాన్ని, ఈ యొక్క ఆత్మ, ఈ జీవుడు అంటే కలయిక ఎప్పుడైతే జరుగుతుందో, జీవుడు పరమాత్మని కలయిక ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు అంతర్గురు దొరికినప్పుడు అన్ని లభిస్తూనే ఉంటాయి. మనం కోరవలసిన అవసరమే ఉండదు. మనం మనసుకు వచ్చిన ఒక నిమిషం కూడా పట్టదు, అలా వచ్చేస్తూ ఉంటాయి. చూడండి బ్యాక్గ్రౌండ్లో చూడండి, సృష్టి, ఈ సృష్టిలో ఉన్నది మొత్తము ఎలా ట్రాన్స్లేషన్ చేస్తుందో చూడండి. మనం ఇలా అనుకుంటామా అక్కడ నుంచి వస్తూనే ఉంటది, ఇలా అనుకుంటామా అలా వచ్చేస్తూ ఉంటది. ఎవరి శక్తి ఎంత ఉంటే అంత. ఇప్పుడు నా శక్తి ఎంత ఉందో నాకు అంతే వస్తుంది. ఇంకా శక్తిని పెంచుకున్నాను అనుకోండి ఇంకా ఎక్కువ వస్తుంది. అమ్మ నేను బాహ్య గురువు ద్వారా నేను అన్ని తెలుసుకున్నాను అంత అయిపోయిందంటే సరిపోదు. ఇంకా అంతర్గురువు దొరకాలి అంటే ఎవరికి వాళ్ళే చెక్ చేసుకోవాలి. మీ మాట విధానం, మీరు ఉండే విధానము అన్నీ తెలిసిపోతాయి. ఇక్కడ మీరు ఇంకొకటి ఏంది అంటే అంతర్గురువు అంటే మీ ఆత్మసాక్షికే తెలుస్తుంది. మీరు అంతర్గురు దగ్గర మోసం చేయలేరు. బాహ్య గురువు దగ్గర మోసం చేస్తారేమో కానీ అంతర్గురు దగ్గర మోసం చేయలేరు. ఆ అంతర్గురు ప్రభావమే బయట చూపిస్తూ ఉంటది. అంతర్గురు దొరికితే అన్నీ లభిస్తాయి. మూడు లోకాల్లో ఉన్న జ్ఞానాన్ని కూడా లభిస్తుంది. మీకు ఏది కావాలో మీ కళ్ళ ముందు కనపడుతూ ఉంటది. అది ఇస్తూనే ఉంటది, తీసుకుంటూనే ఉండాలి, ఇస్తూనే తీసుకుంటది. అంతర్గురు ద్వారా అన్ని లభిస్తూనే ఉంటాయి, మనం అనుభవిస్తూనే ఉంటాం. ఏము చింతించవలసిన అవసరము లేదు. ఖచ్చితంగా అంతర్గురు దొరికారు అంటే ముక్తి మార్గము దొరికినట్టే. ఎవరికైతే అంతర్గురు దొరుకుతారో, ఎప్పుడైతే ఈ సాధన సుషుమ్న ప్రయాణం జరుగుతుందో అప్పుడే అంతర్గురు దొరుకుతారు. ఇంకా కొందరికి సుషుమ్న ప్రయాణం చాలా మందికి జరుగుతుంది, కానీ అంతర్గురువు అంటే ఇంకా వాళ్ళ యొక్క గ్రంథులు ఉంటాయి కదా, విష్ణుగంధి, బ్రహ్మగంధి, రుద్రగంధి ఉంటాయి కదా. కొన్ని కొన్ని వాళ్ళ ప్రభావం వాళ్ళ యొక్క స్వభావాన్ని బట్టి కూడా తెలుసుకోలేకపోతారు, దొరికిన కూడా తెలుసుకోలేకపోతారు, పరిశీలించలేకపోతూ ఉంటారు. సగం అటు సగం ఇటు కూడా ఆలోచిస్తూ ఉంటారు. వారికి అంతర్గురు దొరుకుతుంది కానీ తికమక పడుతూ ఉంటారు, సరిగ్గా తెలుసుకోలేకపోతాడు. ఎక్కడో పొరపాటు జరిగింది, ఖచ్చితంగా ఎక్కడో పొరపాటు జరిగిందని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను శివశక్తి సాధన నేర్పుతున్న మా గ్రూప్లో అందరూ చాలా మటుకి ఒక మంచి ఒక స్థితిలో ఉన్న వాళ్ళే వచ్చారు. చాలా మంది స్థితిలో ఉన్న వాళ్ళే నా దగ్గరకు వచ్చారు. మామూలు మనుషులు, మామూలు పీపుల్, కామన్ పీపుల్ లేరు. వాళ్ళు ఎంతో ఆత్మస్థితి పెరిగిన వాళ్ళే ఉన్నారు.
చాలా వాళ్ళు అడిగే ప్రశ్నలు కూడా చాలా చక్కగా ఉంటాయి. చాలా చక్కగా ప్రశ్నలు వేస్తూ ఉంటారు. చూడండి, అంతర్గురువుని కావాలి అంటే బాహ్య గురువు ప్రేమను పొందండి, బాహ్య గురువుతోని చక్కగా ఉండండి. బాహ్య గురువు అంటే మన అజ్ఞానాన్ని తొలగిస్తారు. వాస్తవంలో జీవించాలి. వాస్తవాన్ని ఎప్పుడైతే గ్రహిస్తామో మూఢనమ్మకాలకు తావులేదు ఇక్కడ. కానీ దేశకాల మాన పరిస్థితిగా యాక్టింగ్ చేయాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. ఎస్ చేయాలి, కానీ మీ ఆత్మసాక్షిగా ఏంది అనేది సత్యం అనేది ఖచ్చితంగా సత్యాన్ని గుర్తించుకొని ఉండాలి. మీ అంతర్గతంలో మూఢనమ్మకం ఉండకూడదు. మీ అంతర్గతంలో మూఢనమ్మకం ఉంటే మీకు అంతర్గురు మాయమైపోతాడు. చాలా మందికి అంతర్గురు దొరుకుతుంది, కానీ ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే సరిగ్గా పరిశీలన చేయనప్పుడు అదట ఇదిట, వాళ్ళు చెప్పింది కరెక్టా, వీళ్ళు చెప్పింది కరెక్టా, ఇంకా తికమకలో ఉన్నప్పుడు అంతర్గురు మాయమైపోతాడు. మళ్ళీ సాధన చేయాల్సి వస్తుంది. అంతర్గురు అంటే వాస్తవంలో ఉంటేనే అంతర్గురువు. పరిశీలన చేయాలి, చెప్తుంది అంతర్గురు అన్నీ చెప్తుంది, దాన్ని గ్రహించుకోవాలి. అప్పుడు ఏది చెయ్యాలి ఏది చెయ్యకూడదు అనేది మనకు అంతర్గురువే అన్నీ తెలియజేస్తూ ఉంటారు. నాకు కూడా ఎంతో మంది గురువులు చాలా చక్కగా నేర్పించారు. లాస్ట్ ఫైనల్ ఆత్మజ్ఞాని గురువు, అలాగే యోగా గురువు అంటే కలయిక గురువు, సమాధి స్థితికి తీసుకొచ్చిన గురువులు. యోగానంద భారతి పాదపద్మలకు నమస్కరిస్తున్నాను గురుదేవులకి ఒకసారి. ఎందుకంటే నేను సమాధి స్థితికి వచ్చినప్పుడు నేను ఎంత కొన్ని కొన్ని విషయాలలో నేను సతమతం అవుతూ ఉన్నా. లాస్ట్ ఫైనల్లో కొన్ని ఏదైనా సరే సమాధి స్థితి కూడా తెలుసుకోవాలని నేను ప్రయత్నం చేసి 15 రోజులు తపస్సులో ఉండి ఉండి కూర్చున్న చోట లేవకుండా 3 రోజులు పచ్చి మంచినీళ్ళు ముట్టకుండా అలా దీక్షలో ఉన్నప్పుడు నా మత్తు దిగుతలేదు. మత్తు దిగలేనప్పుడు ఒకేసారి ఓ భగవంతుడా అనుకున్నా. అనగానే గురుగారికి ఫోన్ చేయగానే చక్కగా తెలియజేశారు. గురుగారు నేను సమాధి నాకు ఇలా అవుతుంది, మత్తులో నుంచి బయటకు రాలేకపోతున్నాను అని అనగానే గురుగారు చక్కగా నాకు కొన్ని విషయాలు తెలియజేశారు. చూసారా, మనకి బాహ్య గురువు ఎంత అవసరమో. ఇక అంతర్గురువు దొరికిన తర్వాత బాహ్య గురువుతోని కొంచెమే ఉంటది అటాచ్మెంట్. కానీ బాహ్య గురువుతోని ప్రేమగా ఉండాలి, బాహ్య గురువును మర్చిపోకూడదు. జ్ఞానం ఇచ్చారు, అలాగే యోగం ఇచ్చారు. యోగము కలయిక సాధన, అద్భుతమైన సాధన.
సో ఫ్రెండ్స్, అందరూ బాహ్య గురుతోని ప్రేమగా ఉండండి. బాహ్య గురువు దగ్గర అన్ని చక్కగా తెలుసుకోండి. మీకు అంతర్గురు దొరికేంత వరకు దాకా బాహ్య గురువును వదిలి పెట్టద్దు. అంతర్గురు దొరికిన తర్వాత అన్ని అంతర్గురు తెలియజేస్తుంది కాబట్టి ఒక 5% మాత్రమే కొన్ని కొన్ని విషయాలు తెలియనప్పుడు అప్పుడు ఇంకా బాహ్య గురువు తెలియజేస్తారు. మీకు బాహ్య గురువు అంతర్గురు దొరికేంత వరకు దాకా ఖచ్చితంగా అవసరము. లేకుంటే అంతర్గురు దొరకకుండా మీరు బాహ్య గురువును వదిలేశారు, నాకు అన్ని తెలిసిపోయినాయి అని అనుకున్నారనుకో, మీరు భ్రమపడి మళ్ళీ కిందికి జారిపోయే అవకాశం ఉంటది. మీ చైతన్యము పైకెళ్ళినా కూడా మళ్ళీ కిందికి జారే అవకాశము ఉంటది. గమనించుకోండి. అంతర్గురువు మనకి ఆజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం అనే తలుపును తెరుస్తారు. ఇంకొక రకంగా చెప్పాలంటే గురువు మ్యాక్స్ మాది అగ్గిపెట్టె పుల్ల ఇట్లా గీకితే అగ్గి ఎలా వస్తుందో, ఆత్మస్వరూపం ఎలా వెలుగుతుందో అలా వెలిగి చూపిస్తాడు. మార్గదర్శకం చూపిస్తూ ఉంటారు బాహ్య గురువులు. అందుకనే ఎందరో మహానుభావులు ఉన్నారు భూమి మీద. గురువులకందరికీ, బాహ్య గురువులకందరికీ మళ్ళొకసారి అందరికీ ఆత్మ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మహనీయులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ లోక కళ్యాణం కోసము ఎందరో మహనీయులు పాటుపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అందరి ద్వారా అన్ని నేర్చుకుంటాము. ఎవరైతే ఎవరి దగ్గర మనకు తెలియని విషయం ఒకరి దగ్గర నేర్చుకుంటున్నామంటే వాళ్ళు బాహ్య గురువుగానే. ఇంకా ఈ లాస్ట్ ఫైనల్ ఏంది అంటే ఆత్మజ్ఞానాన్ని, మన యొక్క స్వరూపాన్ని, నువ్వే ఆత్మవి, నువ్వే పరమాత్మవు అని ఆ మార్గదర్శకం ఎవరైతే చూపిస్తారో వాళ్ళు మన గురువులు. దైవం నిర్ణయించిన గురువు మీకు అవైలబుల్లో ఉండి మీకు అనుకున్నప్పుడు మీకు ఏదే డౌట్ అయితే వస్తుందో వెంటనే చక్కగా తెలియజేసేవారే మీకు నిజమైన గురువులు. చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా చక్కగా బాహ్య గురువు ద్వారా అన్ని తెలుసుకొని అంతర్గురువును దొరకాలని, మీరు కూడా అంతర్గురు దొరికినప్పుడు మీరు కూడా గురువులు అయిపోతారు. మిమ్మల్ని ఆపే శక్తి ఎవరికి ఉండదు. ఇక ఎవ్వరు మిమ్మల్ని ఆపలేరు. అంతర్గురు దొరికితే మీరే గురువు అయిపోతారు. ఇక్కడ మనిషి అంటేనే గురువు కావాలి. మనిషి జన్మం ఎత్తామంటేనే గురువు పొజిషన్లోకి రావాలి. అంతా గురువులు అవ్వాలి. లాస్ట్ ఫైనల్ గురువు అవ్వాలి. గురువు అవ్వడానికే మానవ జన్మ ఎత్తాము. గురువు అంతర్గురువు దొరికితే ఆత్మస్వరూపాన్ని మనం తెలుసుకుంటే ఆత్మజ్ఞానం ద్వారానే, కలయిక ద్వారానే మనకి అంతర్గురువు దొరుకుతాడు. అంతర్గురువు దొరికిర్రు అంటే ఖచ్చితంగా మనకు ముక్తి మార్గము దొరికినట్టే, ఇక మనం గురువులైనట్టే.
ఓకే ఫ్రెండ్స్, అందరికీ చక్కగా అంతర్గురువు దొరకాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.